Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడేదే, మీ అందరి ఇళ్లలో ఇది యూస్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నాకు అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చింది. అదేమిటంటే bucket mop, wet and dry bucket mop. ఇది చాలా బాగుంది, చాలా బాగా ప్యాకింగ్ చేసి ఇచ్చారు. చూడండి, చక్కగా కవర్తో కవర్ చేసి ఇచ్చారు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి అబ్జర్వ్ మాప్స్ వచ్చేసి త్రీ ఇచ్చారు, ఒక రాడ్ ఇచ్చినారు. ఇవి ఈ మాప్స్ అనేవి మనము రిమూవ్ చేసుకొని వాష్ చేసుకోవచ్చు. ఇవి వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉండింది, బరువు అనేది లేదు. నాకు ఈ మోప్ వచ్చేసేసి అండర్ ఫైవ్ హండ్రెడ్లో నాకు వచ్చింది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను ఆర్డర్ చేసిన ఫైవ్ డేస్లో మా ఇంటికి వచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా ఈజీగా మనము ఫిట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది అడ్జస్టబుల్ రాడ్, ఇది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు హైట్ అనేది. చాలా ఈజీగా ఉంది, చాలా లైట్ వెయిట్గా కూడా ఉండింది. ఇవి మోప్స్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. ఇది వెట్ అండ్ డ్రై బకెట్ కాబట్టి చాలా ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయ్యి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో తీశాను. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా నచ్చింది. నేను ఇది యూజ్ చేసిన తర్వాతనే మీకు ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. చాలా బాగుండింది. ఈ బకెట్కి ఒక వీల్స్ కూడా ఇచ్చినారు. ఇది మనము అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఫోర్ వీల్స్ ఇచ్చారు. మనం ఎక్కడికైనా మూవ్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా మూవ్ అవుతుంది. చాలా బాగుండింది. ఇప్పుడు మామూలుగా అయితే మనం బయట మోప్స్ కొనాలి అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా అవుతుంది. కానీ ఇక్కడ మనకి టూ అబ్జర్వ్ మోప్స్ అనేవి ఫ్రీగా ఇచ్చారు. ఒకటి పాడైపోయినా మిగతా వాటిని యూస్ చేసుకోవచ్చు. ప్రైజ్లెస్ ప్రోడక్ట్ బాగుంది. మీకు కనుక యూజ్ అయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.